Pawan Kalyan గారు పుట్టపర్తికి వస్తున్నారని JanaSena Party నుంచి ప్రకటన వెలువడిన మరుసటి రోజు నుంచి అనంతపురం జిల్లా పుట్టపర్తి నుండి ధర్మవరం వెళ్లే మార్గంలోని కొత్త చెరువులోనూ రోడ్లకు మరమ్మతులు చేసే పనిని చేపట్టింది వైసీపీ ప్రభుత్వం. అయితే ఇక్కడ ఆర్అండ్బి అధికారుల వెంటపడి రాత్రింబవళ్లు పనిచేయించి ఏకంగా తారు రోడ్డు వేసేయడం చర్చకు దారితీసింది. ఈ పుణ్యం మొత్తం జనసేనానిదే అంటూ స్థానికులు చెప్తున్నారు.
గుంతలు గుంతలు, ఒక గుంత ఇంత పొడవు ఉంది. ఆ గుంతల్లో ఆటోలు పడి, ట్రాక్టర్లు పడి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ రోడ్లు ఎందుకు వేస్తున్నారంటే Pawan Kalyan గారు వస్తున్నారని ఎప్పుడైతే స్టేట్మెంట్ పడిందో ఆ రోజు నైట్కి నైట్ వీళ్ళకి ప్లాన్ వచ్చేసింది. ఇప్పుడు ఈయన వస్తున్నాడనే కదా వీళ్ళు రోడ్లు వేస్తాండేది.
నిజాయితీపరుడికి ఎవరైనా భయపడాల్సిందే అన్నా. Pawan Kalyan నిజాయితీపరుడు, అందుకే వీళ్ళకి అంత భయం.
ఇన్ని రోజులు టెండర్లకు ఎవరూ ముందుకు రావట్లేదు, వర్షాలు పడుతున్నాయి అని సాకులు చెప్పిన వైసీపీ ప్రభుత్వం Pawan Kalyan గారి రాకతో అప్రమత్తమై తమ తప్పులు కప్పిపుచ్చుకుని ప్రజలను మోసం చేసే ప్రయత్నమే రాత్రికి రాత్రి వెలసిన ఈ రోడ్లు. JanaSenani వస్తే పెద్ద ఎత్తున రోడ్ల దుస్థితిపై ఉద్యమం చేసి ప్రజల్లో చైతన్యం సృష్టిస్తారని, ప్రజల్లో వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత ఇంకా పెరుగుతుందని గ్రహించి నష్టానివారణ చర్యల క్రింద మాత్రమే ఈ రోడ్లు వేస్తున్నారనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది.